నమస్తే అండి, నా పేరు రవీందర్. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. నేను ఉండేది పటాన్చెరులో. ఈరోజు మార్నింగ్ ఇక్కడికి రావాలని చెప్పేసి అంతా మా ఫ్యామిలీ అంతా ప్రిపేర్ చేసుకొని మరి నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడ అద్భుతం ఏంటంటే మెయిన్ థింగ్ వచ్చేసి మనం ప్రపంచమంతా తిరిగి 12 జ్యోతిర్లింగాలు దర్శనం చేసుకోవడానికి అందరికీ కుదురుతుందో కుదరదో కూడా, అసలు జీవితాంతంలో కుదురుతుందో కుదరదో కూడా తెలియదు మనకి. అటువంటిది 12 జ్యోతిర్లింగాలు కలిపి ఒకే చోట ఉండడం అసలు ఆ మాట ఎత్తితేనే అసలు గూజ్ బంప్స్ లాగా వస్తున్నాయి నాకైతే నిజంగా. ఆ ఎయిత్ వండర్ అంటారు కదా, ఆ విధంగా ఉంది. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి మనకు దగ్గరలోనే ఉంది ఈ పుణ్యక్షేత్రం కూడా, ఎక్కడో దూరంగా కూడా కాదు. హైదరాబాద్కు మహా అంటే 1 అవర్ 1.5 అవర్ దూరంలోనే ఉంది. సో ప్రతి ఒక్కరూ వచ్చి ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకొని పుణ్యులు కాగలరని కోరుతున్నాను.
ఫిబ్రవరి 15న మహాశివరాత్రి నాడు శ్రీ పుణ్యలింగేశ్వరస్వామి క్షేత్రానికి విచ్చేసి ద్వాదశ జ్యోతిర్లింగాలను, శ్రీ జయసిద్ధి గణపతి, శ్రీ మాణిక్యాంబదేవిని దర్శించి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో జీవించండి.